ఇక్కడికి కార్తీక మాసంలో చాలామంది భక్తులు అయితే టెంపుల్కి అయితే వస్తున్నారు. ఒక భక్తులు అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడుగుదాం అసలు ఏంటి, ఎన్ని సంవత్సరాలుగా అసలు దేవుణ్ణి నమ్ముతున్నారు, నమ్మడానికి రీజన్స్ ఏంటి అని చెప్పేసి తను అడుగుదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు మున్రాజు. ముందుగా ఆంధ్రప్రభ ప్రేక్షకులకు అందరికీ నమస్కారము. కార్తీక పౌర్ణమి, కార్తీక మాస శుభాకాంక్షలు. అంటే karthika masam అంటేనే ప్రతి ఒక్కరికి అండి చాలా చాలా పుణ్యమైన నెల. ఎట్లాంటి నెల అంటే ఉపవాసాలతో పాటు కానీ యావత్ భారతదేశం సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికంలో చాలా మునిగి తేలుతూ ఉంటారు. దాంట్లో సముద్రంలో నీటి బుడుగు ఎట్లయితే ఉంటుందో అట్లాగా నేను కూడా ఒకడిని. అంటే దేవుణ్ణి మనము కార్తీక మాసంలోనే మనం ప్రార్థించాలా లేకపోతే ప్రతి ఒక్క రోజు పాటించాలంటే 365 రోజులు దైవభక్తి ఉంటే మన యొక్క జీవితంలో ఎలా ఉంటుంది అనే దానికి నిదర్శనం. అంటే నేను కొన్ని ఎగ్జాంపుల్స్ అని కాదు, ప్రతి ఒక్క జీవితంలో జరుగుతూ ఉంటుంది అని చెప్పగలుగుతాను. నేను ఆల్రెడీ మా ప్రాపర్ తిరుపతి అండి. మా అమ్మగారు ఆల్రెడీ తిరుపతి గంగమ్మ గుడికి భక్తురాలుగా స్టార్టింగ్ నుంచి పనిచేస్తూ ఉన్నారు, సేవ చేస్తూ ఉన్నారు ఆమెకి. అట్లా నా చిన్నప్పటి నుంచి మా అమ్మగారు నన్ను తీసుకెళ్ళడము, ఆమెతో ఆమె చేసే కార్యక్రమాలంతా నన్ను పాల్గొని పంచడం, ఇలా జరుగుతూ ఉండే సందర్భంలో లైఫ్ అంతా బాగానే ఉండింది. మా నాన్నగారు మంచి లైఫ్ లీడ్ చేస్తున్నారు. దేవుడు పరీక్ష ఉంటుంది కదండి, అలాంటి పరీక్ష టైంలో టోటల్ మా నాన్నగారు కూడా ఊరు నుంచి వెళ్ళిపోయే పొజిషన్లో వచ్చినా కానీ ఆ దేవుడు దేవతలే, ఆ భక్తే మమ్మల్ని కాపాడింది. ఎందుకంటే ఒక ఫ్యామిలీ ఒక హైస్ట్గా వెళ్ళిన తర్వాత మళ్ళీ డౌన్ అయిపోయిన తర్వాత ఆ ఫ్యామిలీలో ఉండే చికాకులు చాలామంది తెలుసు, అప్పులు అయిపోవడము ఇది అంతా జరిగిందనమాట. జరిగిన తర్వాత ఒక మంచి లైఫ్ స్టైల్ అని నేను చెప్పేది ఏది 96, 93, 92 ఈ టైంలో 93 నుంచి అనేది అట్లా మనకి భక్తిని దేవుణ్ణి నమ్ముకుంటే ఏమి అంటే ఆ స్ట్రగుల్స్ నుంచి మా అమ్మగారు, మా నాన్నగారు, తల్లిదండ్రులు, ప్రతి ఒక్క తల్లిదండ్రులు అండి ఇప్పుడున్న సమాజంలో మనకు నేర్పించాల్సింది ఒకటే ఒకటి, భక్తి అనే ఒక దీన్ని పిల్లలకు నేర్పిస్తే చాలు. ఇప్పుడు మనకు జరిగే అఘాయిత్యాలు కానీ ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా నిలిచేదానికి కారణాలు తీసుకోవాలనుకుంటే ఎట్ట నిలవచ్చు ఎట్ట నిలవచ్చు అని ఆన్సర్ చేస్తున్నారే కానీ నేను ఒకటే చెప్పగలుగుతాను, అవన్నిటి కూడా నిలిచేదానికి కారణాలు భక్తి అనే ఒక అది కూడా ఒక లైఫ్లో పిల్లలకి నేర్పిస్తగలిగితే ప్రతి ఒక్క పేరెంట్స్, అది నేను చెప్పేది కుల మతాలకు అతీతంగా అలా నేర్పించగలిగితే మాత్రం 100 and 200% చెప్పగలుగుతాను ఈ అఘాయిత్యాలు అనేది కానీ. ఎందుకంటే భక్తిలో మనం ఒక్కసారి ఇదైతే ఒక వేరే అమ్మాయిని చూడాలనుకున్నా ఆ అమ్మాయిలో నీకు ఒక తెలియని ఒక దేవతో ఎవరో కనబడతారు, ప్రతి ఒక్కరు కనబడతారు. స్త్రీ అనేదే స్త్రీ రూపమే అంటే స్త్రీ అనేదే దేవత. అలాంటి మన దేవతల్ని పూజించాలి అంటే స్త్రీల నుంచే మనకు ఇది ఉంటుంది, పురాణాలు తెలుసుకున్న ఇట్లా. దానికేమంటే తల్లిదండ్రులు పిల్లలకి, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి భక్తి అనే ఒక మంచి అలవాటుని ఇంట్లో ప్రతి ఒక్క దీంట్లోనూ నేర్పించుకుంటా పోతా అంటే చాలా దానంత అదృష్టం పిల్లలకి ఇంకేం లేదు. మీరు పిల్లలకి ఆస్తులు ఇవ్వద్దండి, అంతస్తులు ఇవ్వద్దండి, ఏమి ఇవ్వద్దండి, ఒక భక్తి, ఒక ఆధ్యాత్మికం, ఇవి రెండు నేర్పియండి చాలు, ఆటోమేటిక్ వాళ్ళు వస్తూనే ఉంటారు.
మీ లైఫ్లో ఏమన్నా జరిగిందా సార్? ఇన్ని సంవత్సరాలుగా మీరు గత 40, 91, 92 ఇప్పటి నుంచి మీరు నమ్ముతున్నారు కదా, మీ లైఫ్లో ఏమన్నా మిరాకిల్ జరిగినాయి అంటే స్వామివారికి మీ వాళ్ళు సేవలు ఉన్నారు కదా, మీ లైఫ్లో ఏమన్నా మంచి జరిగినాయి?
100కి 100% జరిగిందండి. ఎందుకంటే నేను పుట్టింది పెరిగింది సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పాదాల చెంతలో పుట్టాను. ఆయన మమ్మల్ని 2007లో అతలాకుతలం చేసిన తర్వాత ఆయన మమ్మల్ని అక్కడి నుంచి నన్ను అక్కడి నుంచి బయట పంపించి నాకు ధైర్యాన్ని ఇచ్చింది కానీ పట్టింది కానీ అంటే నేను పుట్టిన నా వెంకటేశ్వర స్వామి పాదాల చెంత నుంచి ఆయనే నాకు నేర్పించిన ఇది. ఈ గుడికి ఎస్పెషల్లీ మనకి శ్రీనగర్ కాలనీ ఉండే గుడికి నేను 2007లో హైదరాబాద్ వచ్చాను. 2007 నుంచి ఈ రోజు వరకు స్టిల్ ఈరోజు 2024, ఈ 24 వరకు నేను ప్రతిరోజు గుడికి ప్రతిరోజు వెళ్తా. నా కాల ప్రమేయం తీసుకున్న నా ప్రతిరోజు ప్రక్రియ తీసుకుంటే ఇంట్లో దీపం పెట్టిన తర్వాత మళ్ళీ గుడికి వచ్చి దాని తర్వాత పని చేసుకుంటా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. కానీ చెప్తున్నా 2007లో ఒక కుటుంబంలో జరగకూడనిది జరిగి అతలాకుతలం అయిన తర్వాత ఆ దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టే ఈరోజు ఇక్కడికి వచ్చి నాకంటూ ఎవ్వరు లేరు. వాస్తవంగా హైదరాబాద్లో అంటూ ఎవరు లేదు. ఈరోజు నేనంటూ నేను ఒక హౌసింగ్ లోన్స్ సెక్టార్లో డెవలప్మెంట్ అవుతా ఉన్నా కానీ హైదరాబాద్లో, ప్లస్ ఫిల్మ్ ఇండస్ట్రీలో నేను సక్సెస్ఫుల్ అవుతున్నా కానీ ఒకటే ఒకటి భక్తి ప్లస్ దేవుడిని నమ్ముకున్నానండి. అది ఏ దేవుడైనా కుల మతాలకు అతీతంగా మీ నమ్ముకునే భక్తి, మీ భక్తికి మీ దీనికి మీరు నమ్ముకుంటే మాత్రం 100% దేవుడు అనేది మనం నమ్ముకుంటే అది మనకి మన జీవితంలోనే కాదు, మన పిల్లలకి వారసత్వంగా మీరు ఇవ్వాల్సింది ఆస్తులు అంతస్తులు ఏం అవసరం లేదు. మీరు ఇవ్వాల్సింది వారసత్వంగా భక్తి, ఆధ్యాత్మికం. ఇవి రెండు ప్రస్తుతానికి ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు ఇవ్వగలిగితే మాత్రం దానంత గొప్పతనం లేదు, దానంత అదృష్టం లేదు. మీరు అదృష్టం అనేది భావిస్తే పిల్లలు నాకు ఇట్లున్నారంటే ఆ పిల్లలకి మీరు ఇది ఇవ్వండి. ప్రపంచంలో ఎక్కడైనా కానీ మన భారతదేశంలో దేవుళ్ళకి మతాలకి అన్నిటికీ తక్కువే కాదు, అన్ని ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళ వాళ్ళ దీంట్లో వాళ్ళ వాళ్ళ భక్తితో వాళ్ళ వాళ్ళ దేవుళ్ళని పిల్లలకి నేర్పిస్తే చాలు. ఈ అఘాయిత్యాలు కానీ, ఈ యొక్క పిల్లల మీద జరిగే అఘాయిత్యాలు కానీ వాళ్ళ ఫస్ట్ మైండ్ సెట్ అవుతుంది, అన్నిటికీ యూజ్ అవుతుంది. ఎందుకంటే యాజ్ ఏ నా లైఫ్లోనే తీసుకుంటే నేను భక్తిని చిన్నప్పటి నుంచి మా తల్లిదండ్రులు నాకు నేర్పించారు కాబట్టి ఈరోజు నేను హైదరాబాద్లో 2007లో నేను ఒకటిగా వచ్చాను. ఈరోజు ఆ భక్తి, ఆ ఆధ్యాత్మికం, ఆ పరిచయం అందరితో క్లోజ్గా చేసి ప్రతి ఒక్కరితోనూ క్లోజ్ చేసి ఆయనే నన్ను నడిపిస్తున్నాడు. మనకి ఏదో శక్తి ఉంటుంది అంటారు, ఆ శక్తి భక్తి రూపంలో అనుకుంటే భక్తి, ఇంకో రూపంలో అనుకుంటే. కానీ 100కి మ్యాక్సిమం టు 100% నేను నమ్మేదైతే దేవుణ్ణి.
అట్లా కొంతమంది ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు మీరు నమ్మి పిల్లలకి నమ్మించేటట్టు చేయండి. ఆటోమేటిక్గా వచ్చే తరానికి మనం ఇవ్వాల్సింది ఒకటే, ఆధ్యాత్మికం, భక్తి. మన సనాతన ధర్మంలో తీసుకునే, మన సనాతన ధర్మంలో చాలామంది చెప్తారు ఇన్ని దేవుళ్ళకు పూజించాలా, ఇన్ని దేవుళ్ళు, ఒక్కొక్క దీనికి ఒక్కొక్క సొల్యూషన్ మనకు ఉంటుంది. అన్ని దేవుడు అన్నీ ఒకటే, కానీ ఆ దేవుళ్ళన్నీ ఒకట్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇది ఉంటుంది. మనకి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా, ఒక రోజు ఒక్కొక్కలాగా ఎలాగైతే ఉంటుందో ప్రతి దేవుళ్ళకి ప్రతి దీనికి ఆయన దగ్గర నుంచి మనకు పవర్ ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు, నేను ముఖ్యంగా ఎన్నిసార్లు నేను మాట్లాడే ప్రతి ఒక్క దాంట్లో తల్లిదండ్రులకు ప్లస్ పిల్లలు, తల్లిదండ్రులు పిల్లలు ఎందుకు చెప్తున్నారంటే, ఇప్పుడు జరుగుతున్న అఘాయిత్యాలు ఇవేవి మనకు జరగకుండా ఉండాలి అంటే భక్తి, దేవుడు, ఆధ్యాత్మికం దీన్ని నేర్పించండి చాలు. చదువుతో పాటు ఇది నేర్పిస్తే, ఒకటి ఆలోచించండి, భక్తి నేర్పిస్తే ఏమవుతుంది? ఫస్ట్ మనము గుడికి ఎంటర్ అయ్యేటప్పుడే చెప్పులు బయట వదలాలి అని ఒక జ్ఞానం వస్తుంది. రెండోది కాళ్ళు కడుక్కోవాలని జ్ఞానం వస్తుంది. ఇంకొకటి గుడిలో ఏముంటుంది, పవిత్రంగా వేరే వాళ్ళు ఆడవాళ్ళతో మాట్లాడే పద్ధతి తెలుస్తుంది, పిల్లలతో మాట్లాడే పద్ధతి తెలుస్తుంది. ఒక భయం అనేదో, ఒక భక్తి అనేదో, ఒక భరోసా అనేదో ఏది మనకు కావాలో అది మనకి ఇస్తుంది. మీకేం కావాలి, మన లైఫ్లో ఏం కావాలి అనేది మనం కానీ ఏర్పరచుకోవాలి, కనుక్కోవాలనుకుంటే ఇది గుడి అనేది మనకి ఎక్కడో ఇప్పుడు మనసు దుఃఖం పడితే అది నరకం, మనసు సంతోషం పడితే అది స్వర్గం. అరే నేను పలానా గుడికి వెళ్ళాను రా, నాకు బాగా ఆనందంగా ఉండింది అంటే అంతే. ఆనందం పడాలి అంటే ఎక్కడంటే గుడే, గుడి తప్ప ఇంకెక్కడా లేదు మనకి. ఇక్కడ ఆయన మనం ఒక మెట్టు మనం లోపలికి వచ్చినాము అంటే మనలోని అహాన్ని, మనలోని ప్రతి ఒక్కటి మనసా వాచా కర్మన ప్రతి ఒక్క తల్లిదండ్రులు, నేను చెప్పదలసింది ఏమంటే నా లైఫ్లో జరిగింది 2007లో హైదరాబాద్లో నేను ఒక్కటిగా వచ్చాను. ఈ రోజు వరకు కూడా నా లైఫ్ని నేను లీడ్ చేస్తున్నాను, నాకు సక్సెస్ఫుల్గా జరుగుతుంది అంటే ఒకటే, గుడి, భక్తి, దేవుడు, ఈ మూడు తప్ప ఇంకేదీ లేదు. కాబట్టి ఆంధ్రప్రభ న్యూస్ రిపోర్టర్స్కి ప్రతి ఒక్కరికి ఇలాంటి అవకాశాలు కానీ ఇలాంటి ఇది చేసుకుంటా మన యొక్క సొసైటీని బాగుపరచాలి అంటే ఒకటే, భక్తి, ఆధ్యాత్మికము, దేవుడు, ఈ మూడిటి మీద ప్రతి ఒక్క తల్లిదండ్రులకి వెళ్ళేటట్టు చేరదీస్తే చాలు, ఇంకేం అవసరం లేదు. ఈ యొక్క ఇన్ఫర్మేషన్స్ అంతా నా దగ్గర తీసుకున్నందుకు ఆంధ్రప్రభ ఛానల్ వాళ్ళకి మనస్ఫూర్తిగా నమస్కారాలు చేస్తాను. జై శ్రీమన్నారాయణ.